బాగున్నారా? ఈ వీడియో రైతులకు ఫుల్గా ఉపయోగపడే వీడియో, రైతుకు క్లారిటీగా వచ్చే వీడియో ఇది. రైతులని ఒక అనుకూలంగా ఉపయోగపడే వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే రైతులకు చాలా ఉపయోగపడే వీడియో. ట్రాక్టర్తో మనం తోలింది చూడండి, ఎంత నీట్గా ఉందో చూడండి, మీకు అర్థమైంది. చుట్టూ చూడండి, మీకు అర్థమైంది, చూపిస్తున్నా చూడండి. ట్రాక్టర్తో గుట్క తోలితే ఎంత నీట్గా ఉందంటే చెప్పిన అంత నీట్గా ఉంది. గడ్డి కానీ ఏది కానీ మధ్యలో ఏది లేకుండా నీట్గా చూస్తాను కూడా నీట్గా ఉంది. ఇంకా మొలవడం కష్టం రాదు. ఇంకా అప్పుడు ఆ టైంలో ఏం చేయాలంటే మనం బ్లేడు సరిపోయే మందమే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవద్దు, ఎందుకంటే చెట్టు పోకుండా. ఖచ్చితంగా దీంతో ఉపయోగించండి, మీరు నమ్ము మంచి రిజల్ట్ వస్తుంది. నేను చేసి అనుభవం చెప్తాను, రైతులు మాత్రం ఉపయోగపడుతుంది ఇది. చేసిన నాకు రిజల్ట్ మంచిగా అనిపించింది. చెట్లు చూడండి ఎంత కనపడుతుంది మీకు, చాలు చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి, మీకు అర్థమైద్ది. ఒక నా మాట స్టక్ క్షమించండి, కొద్ది బ్రేక్ అవుతున్నది. అందుకని ప్రతి ఒక్కరు ఇలాంటి చిన్న చిన్న పరికరాలతో కాకుండా మన ట్రాక్టర్తో కొడితే ఎంత చిలకైనా సరే మెదుగుకు వస్తుంది, నీట్గా ఉంటుంది. ఇంకా గడ్డి కానీ ఏదైనా తుంగ కానీ అలాంటివి ఏవి ఉండవు. ఖచ్చితంగా చూడండి, మీకు అందరికి ఉపయోగపడే వీడియో ఇది. ఇంకొకటి ఏంటంటే ట్రాక్టర్ వల్ల దానివల్ల తోడడం వల్ల ఏంటంటే కొద్దిగా లోతు దిగుతుంది, ఒక జాన దిగుతుంది లోతు. ఆ లోతు దిగడం వల్ల మట్టి బాగా తేమి ఆ బోజ కూడా పడే అవకాశం ఉంటుంది. ఒక వర్షం ఒక టైంకి రాకపోయినా, ఇప్పుడు వర్షం దగ్గర దగ్గర పోయి వారం 10 రోజులు అవుతుంది, ఆ వర్షం టైంకి రాక ఆ బోధ నెమ్ముదే మనకి చెట్టుకి పదును నెమ్ము వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది పత్తి చేను వేసిన వాళ్ళ రైతులకు మంచిగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇంకొకటి ఏంటంటే గడ్డి పీకిద్దాం అనుకున్నా కానీ టైం మిస్ అయిపోయింది, ఇది ఖచ్చితంగా పీకేయాల్సింది మళ్ళీ వర్షం పడంగానే. ఇంకో చూడండి, మీకే ఎమ్మటే వర్షం పడంగానే గడ్డి పీకిచ్చేసి మళ్ళీ ట్రాక్టర్తో బోద పోసిన అనుకో, బోద పోసి పిండి పెడితే కథం, నీట్గా ఉంటుంది. ఇలాంటివన్నీ ఒక రైతుకు మాత్రమే సాధ్యమైద్ది. టెక్నిక్ ఉపయోగించి వ్యవసాయం చేయండి, టెక్నిక్ ఉపయోగించి. ఎడతో ఎంతతో అయినా కూడా మెదుగు రాదు, రాదు ఎడతోని. ఇంకా ఎడతో తోలాలంటే గడ్డి బాగా పోదు, దానికి టైం ఎక్కువ తీసుకుంటుంది, ఎక్కువ సమయం పడుతుంది. దీంతో అనుకో తక్కువ సమయంలో ఎక్కువ రిజల్ట్ వస్తుంది మనకి. ఎడతో కూడా రిజల్ట్ ఉంటుంది, తక్కువ వస్తుంది. ఇదిగో తొందరగా పని వర్క్ జరుగుతుంది, సమయం ఎక్కువ మనకు కలిసి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. అంత నీట్గా ఉందంటే చెప్తే మీకు అర్థమైంది, చూస్తే మీకు అర్థమైంది. పత్తి చేను అంత నీట్గా ఉంది. ఇలాగనే ప్రతి ఒక్కరు రైతులు ఇలాంటి చిన్న చిన్న టెక్నాలజీ ఉపయోగించండి. ట్రాక్టర్తో ఇలా తోడడం వల్ల నాకైతే ఫుల్ బెనిఫిట్. చెట్లు పోవు, చూసుకొని నిదానంగా తోలుకోవచ్చు. నిదానంగా తోలితే చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి, మీకు అర్థమైంది, చూసి చెప్పడం అవసరం లేదు, ఫుల్ నీట్గా ఉంది.
కానీ ఇలాంటివి ఉపయోగించాలంటే ఒక రైతుకు మాత్రమే సాధ్యమైంది, రైతుకే సాధ్యమైంది. ఖచ్చితంగా ఇలాంటివి ఉపయోగించండి. ఇంకొకటి ఏంటంటే ట్రాక్టర్తో కొట్టడం ఏంటంటే భూమి మెదిగి ఏరు పక్క సైడ్ బాగా పాకుద్ది, ఏరుకి తొందరగా మట్టిలోకి వెళ్ళిపోయి స్పీడ్గా వెళ్ళిపోయేది. ఇంకా లూజ్గా ఉంటుంది కాబట్టి లోపలికి వెళ్ళి ఆటోమేటిక్గా చేను తొందరగా పైకి లేస్తుంది. మళ్ళీ ఒకసారి ట్రాక్టర్తో తోలుతా నేను, ఒకసారి తోలితే ఇంత నీట్గా ఉంది. మళ్ళీ తోలినా అనుకో ఇంకా నీట్నెస్ పెరిగిపోద్ది. పెరిగిపోయి ఏంటంటే మనకి గడ్డి కానీ తుంగ కానీ ఇలా ఆకు అలా ఉంది చూసినా అన్నీ నీట్గా అయితే చూడండి. మీకు ఎంత నీట్గా ఉందో చెప్పడం అవసరం లేదు, మీకు చూస్తేనే అర్థమైంది ఎంత నీట్గా ఉంది. చూడండి అసలు మీరు ఇలా నీట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇలాంటి రైతులు ఉపయోగపడే వీడియో చేస్తుంటా, మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే రైతులకు సపోర్టుగా మీరు ఉండాలి. నేను రైతులకి అన్నిటికీ ఫేవర్ అయ్యే వీడియోలు చేస్తా. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం, మందులు కొడతా, తక్కువ సమయంలో ఎక్కువ మన్నిక వచ్చేలాగా నేను అన్నీ చేస్తుంటా. నా వీడియో చూస్తుండండి, మీరు లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, పక్కా చేయండి. ఎందుకంటే మీకు అన్నీ అనుకూలంగా ఉపయోగపడే మాత్రమే, రైతులకు ఉపయోగపడేవి అనుకూలించేవి మాత్రమే నేను చేస్తుంటా. మీకు చూస్తే మీకు అర్థమైద్ది ఎంత నీట్గా ఉందో చిలక అనేది మీకు చాలా అర్థమైద్ది. ఇలానే చేస్తుంటా నేను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి, లైక్ చేయట్లేరు. ఖచ్చితంగా లైక్ చేయండి. అసలు చూస్తేనే మీకు అర్థమైంది ఇంత నీట్గా ఉండడం అనేది సాధ్యం కాదు ఇది అందరికీ. చూడు చిలక ఎంత నీట్గా ఉందండి మీకు, సాలు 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 నీట్గా ఎంత నీట్గా ఉందో మీకు అర్థమైద్ది. చూస్తేనే మీకు అర్థం ఎంత నీట్గా ఉంది అది చూస్తేనే అర్థమైద్ది. ఇలాంటి ఇంత నీట్గా చిలక ఉందంటే ట్రాక్టర్ వల్లనే సాధ్యమైంది. ఆ ట్రాక్టర్ వల్ల ఎడ్డతో కొట్టినా కూడా ఇంత నీట్నెస్ రాలేదు నాకు, రిజల్ట్ కనపడలే బాగా. మళ్ళీ వర్షం పడంగానే మళ్ళీ ఒకరోజు కష్టం అనుకుంటా ఇష్టం అనుకుంటా మళ్ళీ ట్రాక్టర్తోనే చిన్నగా సాగిస్తే అప్పుడు మళ్ళీ తేటగా అయిద్ది. ఇప్పుడు ఆకు అలం బాగా లేసొస్తుంది, అదే భయం అవుతుంది. ఇక ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా నేను గడ్డి పీకియాలి, ఒకసారి పీకిచ్చి బోద పోస్తే నీట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాగనే మాకు లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, మా వీడియోలు చూస్తారు. రైతుకు సంబంధించిన వీడియోలో పెడుతున్నాను, ఖచ్చితంగా చూడండి. రైతులకు అనుకూలంగా, రైతులకు ఫేవర్గా, రైతులకు ఉపయోగపడే, రైతులు తక్కువ సమయంలో ఎక్కువ లాభం పొందేలాగా నేను వీడియోలు చేస్తున్నా. నేను రైతులకు సంబంధించిందే చేస్తున్నా, వేరేది కాదు. చూడండి, చూస్తే మీకు అర్థమైద్ది ఎంత నీట్గా ఉంది చిలక. అవసరం లేదు, చూపిస్తున్నా మీకు అర్థమవుతుంది చిలక ఎంత నీట్గా ఉంది అది. చూడండి, చాలామంది అనుకుంటున్నారు కానీ వీడియో చూసుకుంటూ పోతుర్రు కానీ లైక్ కొడతలేరు. దానికి ఏంటంటే మీరు సపోర్ట్ చేస్తేనే కానీ నాకు ఇంకొక వీడియో చేయాలని నాకు ఆలోచన వస్తుంది, అవునా కదా? ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయండి, ఈ వీడియో చూస్తుండండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగనే నన్ను ఆలోచించిన మీకు ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. నా వీడియో ఇలాగనే చూడండి, ఏమన్నా మిస్టేక్ ఉంటే క్షమించండి.
ఎందుకంటే నేను రైతులకి అందరికీ ఫేవర్గా మంచిగా రైతు ఒక స్థాయిలో ఎదగడానికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే నేను చేస్తున్నా. రైతులను తక్కువ చేసి ఎవరు మాట్లాడొద్దు, ఎందుకంటే రైతులు ఏంది మనం లేము, గుర్తుపెట్టుకోండి. రైతు ఉంటేనే మనం ఉన్నట్టు, ఆ రైతు కష్టపడితేనే మనం కూర్చొని తింటున్నాం, అది గుర్తుపెట్టుకోండి. ఆ వీడియోలు చూస్తుండండి, నా వీడియోలు ప్రతి ఒక్కరు చూస్తుండండి. నా కష్టాన్ని, నా ఇబ్బందుల్ని, నా ఇరుకుల్ని అన్నీ గమనించండి. నేను చేసే పని వరకు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తే రావాలి, అదొకటి చేయండి, చేస్తే నాకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే నా ఆలోచన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. రైతు సంబంధించిన వీడియోలు చేస్తున్నాను, రైతుకు కావాల్సిన రైతు ముఖ్యమైన వీడియోలు, రైతు ఎలా తక్కువ సమయంలో ఎక్కువ లాభం వచ్చే వీడియోలు ఉంటాయి అయ్యే ఇది ఎక్కువ ఖర్చు, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం. Okay friends, bye bye bye. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.